సేన రామరావు జైశాల తమ దగ్గరేచ్చు వాయిస్ బంజారా టీవీ మా తమ్మ రవిరాత్ చూ ఆ తెలంగాణ రాష్ట్రమేమో ఆజ్ ఎడతేరపని తీన్చారు దాడితే పాణి పడరుతో ఏ తెలంగాణ రాష్ట్రమేమో చదువుకుని ఎమ్మెల్యేలు సే ప్రధాన పార్టీ రావచ్చు ప్రతిపక్ష పార్టీ రావచ్చు హను దుసర పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు ఆజు తాండేనా ఉండే నియోజకవర్గాలు చూడరు ಹೈದರಾಬಾದ್ ಎಮೋ ಪ್ರಧಾನ ನಗರ ಸಜೋಕೊಂಡ ಜೂಬ್ಲ ಹಿಲ್ಸ್ ಕಜೋಕ ನಿಯೋಜಕವರ್ಗ ಆಜಾಏಕೈಕ ಭೂತ ಏಕೈಕ ಮಂತ್ರಿಗಳು ಎಲ್ಲ ಆಜೆ ಜೂಬ್ಲ ಹಿಲ್ಸ್ ಏನ ಚುಟ್ಟು ಮಿಲೆ ಆ ಜೂಬ್ಲಿ ಹಿಲ್ಸ್ ಎಮ ಗೋಜೋಕನ್ ರೇಲ ಅಸೆಂಬ್ಲಿ ಎಲೆಕ್ಷನ್ಸ್ ಎಮ ಬಿಆರ್ಎಸ್ ತರಫನ ಮಂಗಟಿ ಗೋಪಿನಾಥ್ ಗೆಲ್ಸನ್ ಓರಂಗ ಬಿತ್ ಗನ್ ಓರಂಗ tdp 2014 આવచ్చు 2018 આવచ్చు 2023 આવచ్చు વર્ષગાં થિન હપ્તા ફર્સ્ટ tdp પછી trs પછી brs સરપુના થિન હપ્તા વતા mlga જીતન જો હાર્ટ પ્રોબ્લેમ છે હાર્ટ ટાકે છે ગોજોકન વરસ ઉમર ગોજોકન આપને છેન માલમ છે જો વતા ઓર સ્થાનેમાં જુબિલ હિલ્સ એનકલ ઘાલનો ઉપાય નિકલ ઘાન હોતા mlga આજી दूसर આદમી રેવનો પ્રજેલે ન્યાયમ જરગણુકર નાજના एलेक्शन कमिटी वत जुबहिल से माँ ऊपर निकल घाली जोगन तो सेन मालम छ और साथे माँ आज नवंबर 11 तारीख केर पोलिंग छ जो पद्नालु वकतो साउदा 15 तारीख केर वो रिजल्ट आयवाल छ जो और, तो और साथे माँ आज न प्रधानंग अपन देखला तो तीन पार्टी कांग्रेस बीआरएस बीजेपी तो బిఆర్ఎస్ తరఫున మర్ఘోజోఖాన్ మంగటి గోపినాథేర్ సతీమణి మంగటి ఓర్ సతీమణి సునీత హను కాంగ్రెస్ పార్టీ తరఫున జో ఒత్ స్థానికుడు హనువేతాని గోజోఖన్ ఎలక్షన్ అభి హుబ్రోజోఖాన్ నవీన్ యాదవ్ హనువేత బీజేపీ తరఫున లంకాల దీపక్ రెడ్డి ఈ తీనివేతాని ప్రధానంగా ఒక పోటీ చజోకు నాంఛ ఇర్ సాత్ याद मंदिर देभ एनद मंदिर निरुद्योग जो ये कांग्रेस पार्टी अगेनेट नॉमिनेशन खा लेते आज जुबली हिल जुबली हिल से कुण जीत सर आज तेलंगाणाष्ट्रम जो महाराष्ट्र कर्नाटक टोटल भारत देश जुब्ली और साम देख रही सर कसन आ जूबली को बुध गेलोचता सवर राबो राजे राष्ट्रमेम हम फार्म से चेपोहन सर जो यम सवर अधितिन मीनामा जी हम से इलेक्शन सा एक मीनामा सरपंच जीटी एम पीटी एनकल सर जो जूब्ली हिलस एम कुण गेलो जीत गवर्नमेंट सवर्नमेंट फार्म अवकाश हेल्स जूबली हिल देखने ಓರ್ ಸಾತ್ರ ತಾಂಡ್ ಧಾನ್ಯ ಕಮಸ್ಯೂಬ್ ಅಬ ಆ ಪ್ರಜಲ್ ತರಫನ ವಾದ್ಯಕರ್ನು ಗಣಕ ಅಸಲ್ ಓಟ್ ಕೆನ್ ಘಾನು ಓಟ್ ಕೆನ್ ಘಾನ ಜೂಬಲ್ ಹಿಲ್ ಗೋರ್ಟಿ ಗ್ಯಾರ ಹಜಾರೋಟೆ ಗ್ಯಾರ ಹಜಾರೋಟೆ ಅಬ దాదాపు ది వరస్ కాంగ్రెస్ ప్రభుత్వం మా ఏజోకాన్ అసో ప్రభుత్వం ఏమో కాంకాయ వేరించుకో తమ సేన్ మాలం చ ముఖ్యంగా చేవేర్ల ఎస్టీ డిక్లరేషన్ ఏమో గోర్మాటిన దాకన్ కేజోన్ ప్రతి ఒక్క హామీలు అబడే కతర వరకు చేరించా హను దుసర్ దుసర్ డిక్లరేషన్ బి తినేసా హను బిసి డిక్లరేషన్ ఎస్సీ డిక్లరేషన్ హను రాజ్ డిక్లరేషన్ తినేసా కాంగ్రెస్ పార్టీ అబ్బేలకు కాంగ్రెస్ పార్టీ తరపున ది వర్షలకు ఏ సమాజైనా లేదో భయ తెలంగాణ రాష్ట్ర ప్రజలైనా లేదా భయ్ కత్ర వరకు హామీలు నెరవేర్చించుకో దే కొత్త కసన్ గతో ఏసే బేస్కర్లైన సవార్ నవీన్ యాదవ్ నేను ఓటు అబ తెలంగాణ రాష్ట్రమేమా గోర్మాటి ప్రజలు కావచ్చు దూసరి ప్రజలు కావచ్చు జో న్యాయం

వర్గాలమెంట్ తాండా బీజేపీ సెంట్రల్ బీజేపీ హైదరాబాద్ నాలుగు లక్షల ఓట్లు సార్ ఎక్కువని దిగు నాలుగు లక్షల ఓట్లు జూబ్లీ హిల్స్ ఏమో చతో నాలుగు లక్షల ఏమో దాదాపు మూడు లక్షల ఓట్లు పోలవచ్చు సార్ మూడు లక్షల ఓట్లు పోలవద్ ప్రధానంగా హమ్మద్ గెలుచాను కనన్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా హమ్మద్ గెల శ్రేయకనన్ బిఆర్ఎస్ మంగటి సునీత అనుద్ధాని ఏ దొయ్ పార్టీ బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ దో ఎక్క ఇందేనా అత అసలు స్కోప్ చేయి ఖచ్చితంగా హమ్మద్ గెలు శ్రేఖణం బీజేపీ కనుక సార్

వచ్చే పార్టీలు ఉంది మద్దతు పల్లికి కాంగ్రెస్ పల్లికి బీఆర్ఎస్ పల్లికి బీజేపీ పల్లికి ప్లస్ మంద్ కేర్ వాసు గాలేక అసను కదా అప్ తమ దేకలో అత ప్రజలు ప్రభుత్వమే సామ్ చక అపోజిషనే లేదంటే అధ్యక్ష పార్టీ సాంసాక ఓ ఇండిపెండెంట్గా చావు కేవిడీ కడరికొని కాంగ్రెస్ పార్టీ వ్యవహారం కూడా అసలు కేవిడీ ప్రభుత్వం కేవిడి కర్రీతో ది వారమేనే కప్త వారమేనే కప్త మినిస్టర్ మధ్యలో ఎమ్మెల్యే జైకు దయచేసి అప్పుడు ప్రజలు మాత్రం గమనించును భ్యా ఈ ఎక్క ఎలక్షన్ కొని స రావచోకు జీహెచ్ఎంసీ కావచ్చు రావచోకు సర్పంచ్ ఎలక్షన్స్ కావచ్చు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ కావచ్చు జమ అప్పుడు కేన్ సపోర్ట్ కర్రేసా కునస్ పార్టీని గాలరేసా కునస్ నాయకుడు అప్పు ఆ హైదరాబాద్ అత డెవలప్మెంట్ సగ్గు బిఆర్ఎస్ కారణం కోనిక కర ఆలోచనకారు డెవలప్మెంట్ రేవణ నాయకుడు కొయి బిరే డెవలప్మెంట్ రాయకుడు రేవణ ప్రజలకు ముఖ్యంగా ప్రధాన పార్టీ మధ్య చాలా గట్టిగా పోరు అయ్యే వాళ్ళు సార్ ఫస్ట్ కాంగ్రెస్ అండ్ బిఆర్ఎస్ తరఫున మూడో స్థానమే

కూనైతే గెలుచుకో ఆమె ఖచ్చితంగా ఆమె ఇళ్ళ పట్టాలు కసనో బోర బండాల కనుక జూబ్లీ పరిస్థితులు కూర్చోకో పట్ట భాంధులను రేదా ఖాళీ రేకులు నాకలేని రైదా కరెంట్ బిల్ కరెంట్ రేని పానీ రేని అత్ర అధ్వానికి అతను అధ్వానం కాదు సార్ తమ దయచేసి ఆలోచన కరో ముఖ్యంగా జూబ్లీ హిల్స్ ఏమో సజ ప్రజల సేన మంచి అవకాశం తమార్ తమ తమ తప్పును తమ సరిదిద్దలేన తమ కర్మేలు తప్పును సరిదిద్దులేన అబ్బాద్ రాష్ట్ర ప్రభుత్వం రెండు రెండు వందల కోట్లు బడ్జెట్ శాంక్షన్సా రెండు వందల కోట్లు మా నూట యాభై కోట్లు ఆల్రెడీ శాంక్షన్ వేగి రోడ్లు సింస డ్రైనేజ్లు గాలిదినా కొంచెం రెండు వందల కోట్లు క్రత్త నూట యాభై కోట్లు క్రత్త కథ గాలే తమ ఆలోచన కరో ముఖ్యంగా వద్ద బంజారా కాలనీస్ ఓ కాలనీస్ ఖచ్చితంగా తమ డెవలప్మెంట్ పూనైతే సహకారం ముఖ్య జూబ్లీ హిల్స్ హైదరాబాద్ ప్రధానంగా మొత్తం పీసా వాళ్ళు అసలు గరీబ్ లోక బీ గరీబ్ లోకేమో గోర్నమెంట్ బీచ్ గోర్మెంట్ ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీస్ కావచ్చు లీడర్లు కావచ్చు అప్పుడు గుడిసెళ్ళని అప్పుడు కాలనీ జాన్ అసలు కానీ వేయ గోర్నమెంట్ బతుకు కూర్చోవతా ఉందే పరిస్థితులు కూర్చో ప్రతి మాలం కరలే ముందే ఓటైన హజారు రూపాయ ది హజారు రూపాయ దేర్కొనిపి ఉందని హజార్ హజార్ దేరుకొని హజారు చేరు పక్క ఇళ్ళ పట్టాలు ఉందని డ్రైనేజీ సిస్టమ్ ఉందిన పానీ వాటర్ ఫెసిలిటీ ఉందని కరెంట్ ఇలాంటిది ఆలోచన కరో ఆమె తమ మందు దాంచా తమ హజారు రూపాయ దాంచా దయచేసి గోర్మార్టీ కూనైతే ప్రచారం ఏమైనా దారిచ్చుకో నాయకులు గోర్మాటిని మాత్రం అను కోమత్ సో సవారు జూబ్లీ హిల్స్ జరిగిరి ఒక పదకొండో తారీఖు గ్యారో తారీఖు పోలింగ్ వేరే को पोलिंग कोलिंग कोई देगा जो कौन जीता चुके देखना तुम्हारा मन कहता है राम राम